దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. అంశము: ప్రకటన గ్రంథంలోని 7 సంఘాలు, వాటి పేర్లు, వాటి అర్థాలు. ఒకటవది ఎఫెసు సంఘము. దాని అర్థం పరిపూర్ణమైన ఉద్దేశం. రెండవది స్ముర్న సంఘము. దాని అర్థం బోళము లేదా చేదు. మూడవది పెర్గము సంఘము. దాని అర్థం గోపురము లేదా చర్మపు కాగితము. నాలుగవది తుయతైర సంఘము. దాని అర్థం పరిమళమైన అని అర్థము. ఐదవది సార్దిస్ సంఘము. దాని అర్థం ఆనందభరితమైన అని అర్థం. ఆరవది ఫిలదెల్ఫియా సంఘము. దాని అర్థం సహోదర ప్రేమ అని అర్థము. ఏడవది లవొదికయ సంఘము. దాని అర్థం ప్రజల హక్కు అని అర్థము. ఇవి ఆసియాలోనున్న 7 సంఘములు, వాటి పేర్లు మరియు అర్థాలు. ఈ ఆసియా అనేది ఖండము కాదు, ఇది ఒక రాష్ట్రము. దానిలోనున్న సంఘాలు, వాటి అర్థాలు. ఇంకా మరెన్నో వీడియోస్ కోసం లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.